హలో అండి, hi, welcome back to my channel. ఈ రోజు రెసిపీ వచ్చి instant బ్రేక్ఫాస్ట్ అండి. ఎటువంటి పిండి నానబెట్టే పని లేకుండా, అలాగే ఎటువంటి ఫ్లోర్స్ యాడ్ చేయకుండా చాలా టేస్టీగా అండ్ పైన క్రిస్పీ లోపల సాఫ్ట్గా ఉండేటువంటి ఈ వడలు ప్రిపేర్ చేయబోతున్నాము. వీడియో వచ్చేసి చివరి వరకు చూడండి. అలాగే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ ఇచ్చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఇంత సాఫ్ట్ వడలు ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. ముందుగా మీడియం సైజ్ ఉన్నటువంటి ఒక పొటాటోని తీసుకుందాం. ఆ తర్వాత దీన్ని పీల్ అవుట్ చేసేద్దాం. అలాగే దీన్ని ఇప్పుడు సన్నగా గ్రేట్ చేసుకుందాం. ఇలాంటిది ఒక గ్రేటర్ తీసుకొని దీన్ని అంతా కూడా తురుము గ్రేట్ చేసుకుందామండి. ఇలా తురుము తీసుకోవాలి, కట్ చేసుకోకూడదు, కాస్త సన్నగా ఉండాలి, మనకి త్వరగా బాయిల్ అవ్వడానికి వీలవుతుందన్నమాట. సో ఈ పొటాటో అంతా కూడా ఇలా ఈ విధంగా గ్రేట్ చేసుకోవాలి. చేసుకొని రెడీగా పక్కన పెట్టుకోవాలన్నమాట. చూడండి ఈ విధంగా. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టేసుకుందామండి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకున్నాక ఒక గ్లాస్, అంటే వాటర్ తాగే గ్లాస్ ఉంటుంది కదా, కరెక్ట్గా ఒక గ్లాస్ వరకు వాటర్ వేసుకుందాం. అందులోనే రుచికి తగ్గ సాల్ట్ వేసుకుందాం. ఒక హాఫ్ టీ స్పూన్ వరకు వేసాను. అలాగే చిల్లీ ఫ్లేక్స్ కూడా వేసుకుందాం ఒక పావు టీ స్పూన్ వరకు. అలాగే సన్నగా చాప్ చేసినటువంటి ఒక పచ్చిమిర్చి కూడా వేసుకుందాం. అలాగే సన్నగా చాప్ చేసినటువంటి కొత్తిమీర కూడా వేసేసుకొని ఇలా బబుల్స్ వస్తున్నప్పుడు వాటర్ అనేవి కాస్త మరుగుతుండగా మనం గ్రేట్ చేసినటువంటి ఆలు తురుమంతా కూడా వేసుకోవాలి. ఇలా వేసుకున్నాక ఒకసారి ఇదంతా కూడా కలుపుకోవాలి. ఎక్కువసేపు కుక్ చేయాల్సిన అవసరం లేదండి. ఒక మూడు నుండి నాలుగు నిమిషాల పాటు కుక్ చేసుకుంటే సరిపోతుంది. ఈ ఆలు అనేది సాఫ్ట్గా అవ్వాలి, అలాగే ఎక్కువ ఉడకాల్సిన పని లేదు. ఇలా కాస్త సాఫ్ట్ కుక్ అయిపోతే మనకి వడలు అనేవి చాలా టేస్టీగా ఉంటాయన్నమాట. అలాగే ఒక కప్పు వరకు రవ్వను కూడా తీసుకొని యాడ్ చేసుకోవాలి. ఈ రవ్వ ఈ వాటర్లో కలిసేలాగా ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఉండలేం లేకుండా కలిపేసుకోవాలి. వీలైతే స్టవ్ ఆఫ్ చేసి కలిపేసుకున్నా కూడా పర్లేదు. ఇలా రవ్వని పొటాటోని అంతా కూడా ఒకేలాగా వచ్చేలాగా ఒకసారి బాగా కలిపేసుకోవాలి. చూడండి ఈ విధంగా మ్యాష్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఎక్కడైనా ఉండలు అనేవి ఉంటే లేకుండా ప్రెస్ చేసుకుంటూ కలుపుకోవాలన్నమాట. ఈ పిండి కన్సిస్టెన్సీ అనేది మరీ లూజ్గా అవ్వకూడదు, అలాగని మరీ గట్టిగా ఉండకూడదండి. వీడియోలో చూపించిన మాదిరిగా ఉండాలన్నమాట. మనకి వడలు వేసుకుంటాం కదా, అలా ఉంటే సరిపోతుంది మనకి ఈజీగా. మనం మినప్పిండితో వేసేవాళ్ళు కాస్త జారుడుగా ఉంటాయి కదా, ఇది అలా ఏం అవసరం లేదండి. ఇప్పుడు క్యాప్ పెట్టేసుకుని ఒక ఐదు నిమిషాలు పక్కన పెట్టేసుకుందాం. ఇదంతా కూడా సెట్ అయిపోతుంది. అలాగే కాస్త చల్లారుతుంది. ఇప్పుడు ఒక నాలుగు టేబుల్ స్పూన్ల వరకు పెరుగు తీసుకొని ఒకసారి బాగా విస్క్ చేసుకున్నాక పావు టీ స్పూన్ వరకు వంట సోడా వేసుకోవాలి. చూడండి వంట సోడా వేయగానే ఎలా రియాక్ట్ అవుతుందో, బబుల్స్ వస్తున్నాయి కదా. ఇప్పుడు ఈ వడల్లో వేస్తే వడలు అనేవి చక్కగా పొంగుతాయి అన్నమాట.
ఇప్పుడు ఇది కూడా ఇందులో వేసేసుకొని ఒకసారి అంతా కూడా మిక్స్ చేసుకుందాం. బాగా కలుపుకోవాలి, పెరుగంతా కూడా కలిసేలాగా. ఇలా చేత్తోనే బాగా కలిపేసుకోండి. ఈ పిండి అంతా కలిసేలాగా ఒకసారి కలిపేసుకోవాలి. ఇలా పెరుగు వేస్తే టేస్ట్ అనేది ఇంకా చాలా బాగుంటుందండి. అప్పటికప్పుడే వేసుకోవచ్చు. వడలు అనేవి చాలా పొంగుతాయి, అలాగే సాఫ్ట్గా వస్తాయి అన్నమాట. ఈ విధంగా కలిపెట్టుకోవాలి అంతా కూడా పిండినంతా.
ఇలా కలుపుకున్నాక ఇప్పుడు చేతిని ఒకసారి వాష్ చేసుకొని ఒక బౌల్లో వాటర్ పెట్టుకొని కాస్త చేతిని లైట్గా తడుపుతూ మనకు కావాల్సినంత పిండిని తీసుకొని వడలాగా ప్రిపేర్ చేసుకోవాలి. మీరు కాస్త పెద్దదైనా చేసుకోవచ్చు, లేదంటే మీడియం సైజ్ అయినా కూడా చేసుకోవచ్చు. ఈ విధంగా ఒకసారి ప్రెస్ చేసుకొని మధ్యలో హోల్ పెట్టేసుకుందాం. ఇలాగైనా చేసుకోండి, చేత్తో డైరెక్ట్ అయినా వేయచ్చు, లేదంటే జాలిగడ్డ పైన కూడా వేయచ్చు. ఇవి కాస్త స్టిఫ్గా ఉంటాయి కాబట్టి మనం ఈ విధంగా చేసుకొని వేసుకుంటే ఈజీగానే వేసుకోవచ్చు, జారులాగా ఉండవన్నమాట. కాకపోతే సాఫ్ట్గా అలాగే మనకి క్రిస్పీగా ఉంటాయి. ఇలాగే ప్రిపేర్ చేసుకుంటూ ఇప్పుడు స్టవ్ మీద రెడీగా హాట్ ఆయిల్ పెట్టేసుకోవాలి. ఇలా ఆయిల్ అనేది వేడైన తర్వాత ఈ విధంగా వన్ బై వన్ వేసేసుకోవాలి. అప్పుడే వీటిని ఏం డిస్టర్బ్ చేయకూడదు. ఒక వన్ మినిట్ తర్వాత కలిపేసుకోవాలి, టర్న్ చేసేసుకోవాలన్నమాట. ఇలా ఒకవైపు మంచి గోల్డ్ కలర్ వచ్చిన తర్వాత మరోవైపు ఫ్లిప్ చేసుకొని చక్కగా ఫ్రై చేసుకోవాలి. కాస్త స్టవ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటేనే మనకి లోపల వరకు కుక్ అవుతుంది, వడ అంతా కూడా ఒకేలాగా కుక్ అయిపోతుంది. కాబట్టి ఈ విధంగా స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని చక్కగా ఫ్రై అయిపోయి మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మంచి కలర్ వచ్చిన తర్వాత ఇలా ఒక జాలి గరిటెతోని వీటన్నిటిని తీసేసుకోవాలి. ఒక టిష్యూ పేపర్లోకి వేసేసుకోవాలి. ఎక్సెస్ ఆయిల్ అంతా కూడా అబ్జర్వ్ చేసుకుంటుంది అనమాట. చూడండి, వడలు మంచి కలర్గా క్రిస్పీగా వచ్చాయి కదా. మీరు కావాలంటే ఇందులో ఆనియన్స్ వేసుకోవచ్చు, అలాగే జీలకర్ర కూడా వేసుకోవచ్చు. టేస్ట్ అనేది చాలా బాగుంటుందన్నమాట. ఇలాగే మిగతా వడలు కూడా ప్రిపేర్ చేసుకున్నట్లయితే ఎంతో టేస్టీ వడలు ఇన్స్టెంట్గా రెడీ అయిపోతాయి. పిండి నానబెట్టకపోయినా కూడా ఈజీగా చేసుకున్నాం కదా. ఒక పొటాటో ఉంటే సరిపోతుంది, అలాగే రవ్వ కూడా. చూసారు కదా అండి, ఇన్స్టెంట్గా బ్రేక్ఫాస్ట్ అయితే రెడీ అయిపోయింది. మరి మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. దీనిలోకి చట్నీ అయితే బాగుంటుంది, లేదంటే కిచప్తో అయినా తినచ్చు. ఇలా అన్నట్లయితే క్రిస్పీగా సౌండ్ వినిపిస్తుందా? అంత క్రిస్పీ ఉంటాయి పైన, లోపల గుల్లగా అలాగే కాస్త సాఫ్ట్గా ఉంటాయి. చాలా టేస్టీగా ఉంటాయండి. మీరు కూడా తప్పకుండా ఈ స్టైల్లో ట్రై చేయండి. అలాగే పిల్లలు పెద్దలు చాలా ఎంజాయ్ చేస్తారు. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.